ఆంధ్రప్రదేశ్లో టిడ్కో ఇండ్లు ఆశించే వాళ్ళకైతే శుభవార్త అండి. ఇండ్లు లేకుండా టిడ్కో ఇండ్ల విషయంలో టిడ్కో ఇండ్ల కోసం ఎదురు చూసే వాళ్ళకైతే సంక్రాంతికి పక్కా గృహప్రవేశాలకు సిద్ధంగా అంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇచ్చింది. మనం ఇప్పుడు ఆ అప్డేట్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని పేదల కోసం నిర్మిస్తున్న టిడ్కో ఇండ్ల విషయంలో ముఖ్యమైన అప్డేట్ వెలువడింది. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న టిడ్కో ఇండ్లను వచ్చే సంక్రాంతి నాటికి, అంటే 2026 జనవరి నాటికి లబ్ధిదారులకు అందజేస్తామని ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తెలిపారండి. అలాగే టిడ్కో ఇండ్ల కోసం గృహప్రవేశాలు సంక్రాంతికి నిర్వహించబడతాయని వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ కాలంలో తీసుకున్న అనాలోచిత నిర్ణయాల కారణంగా టిడ్కో ఇండ్ల నిర్మాణం ఆలస్యమైందని ఆరోపించారు. అజయ్ కుమార్ ఈ విషయమే తెలిపారండి. టిడ్కో లబ్ధిదారులు బ్యాంకులకు వాయిదాలు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారని గ్రహించామని చెప్పారు. ఇప్పటికే కొన్ని ఇళ్లలో గృహప్రవేశాలు జరిగినా మౌలిక వసతుల కొరత ఉంది. వాటిని త్వరితగతినే పరిష్కరిస్తామని చెప్పారు. 2014లో టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిన టిడ్కో పథకం, ఆ పథకం కింద మొత్తం 7 లక్షల ఇళ్లను నిర్మించాలనే లక్ష్యంగా ముందుకు సాగారు. అయితే ఇప్పటి వరకు 3 లక్షల ఇళ్లను కూడా పూర్తి చేయలేకపోయారని వివరించారండి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన ఇళ్లను త్వరితగతిగా పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించేందుకు చర్యలు చేపట్టింది. ఇల్లు లేని పేదలకు తక్కువ ధరలో పక్కా ఇళ్లు అందించాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని అమలు చేయబోతోందని చెప్తున్నారు. సంక్రాంతికి గృహప్రవేశాలు పూర్తి చేస్తామని చెప్పడంతో పేదలకు ఒక మంచి శుభవార్తగా నిలుస్తుంది. మరి చూద్దాం, ఈ విషయంలో టిడ్కో ఇల్లు ఆశించే పేదలు ఏమని కామెంట్ చేస్తారో.